మల్లొజుల ఆశన్నలకు Y category భద్రత, మావోయిస్టు పార్టీ హెచ్చరికల నేపథ్యంలో కేంద్రం నిర్ణయం. తమ టీం సభ్యులతో కలిసి ఆయుధాలతో ఇటీవల పోలీసులు లొంగిపోయిన మావోయిస్టు పార్టీ అగ్రనేతలు మల్లొజుల వేణుగోపాల్, ఆశన్నకు Y category భద్రత కల్పించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. రాష్ట్ర ఇంటెలిజెన్స్ వర్గాలకు కూడా ఈ మేరకు సమాచారం అందిందంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ లొంగిపోయారు కదా మల్లొజుల వేణుగోపాలు, ఆశన్న, వీళ్ళకు Y category భద్రత ఇస్తారని చెప్తా ఉన్నారు. మన భద్రత ఎట్లుంటుంది అంటే మన దగ్గర X, Y, Z, Y plus, Z plus అనే కేటగిరీ భద్రత ఉంటుంది. ఇవన్నీ ఎవరైతే థ్రెట్ ఉంటుందో ఒక రాజకీయ నాయకులకు, సినీ రంగంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళకు ఎవరికైతే థ్రెట్ ఉంటుందో వాళ్ళకు ఈ భద్రత కల్పిస్తుంది. ఇందులో మన ఇండియన్ ఆర్మీ, కమాండర్స్, పోలీసులు వీళ్ళందరూ ఉంటారు. వై అంటే నాకు తెలిసి 8 నుంచి 11 మధ్య మంది ఉంటారు, వాళ్ళు వాళ్ళకు భద్రతగా ఉంటారు. ఇంకా why plus అంటే ఇంకో ఇద్దరు ముగ్గురు యాడ్ అవుతారు. ఇక జెడ్ అంటే ఓ 20-30 మంది, 30 మంది దాకా ఉంటారు, 30-40 మంది దాకా ఉంటారు. ఇక జెడ్ ప్లస్ అంటే ఇక 50 దాటుతారు ఇక. సో ఇట్లా భద్రత కల్పిస్తారు అనమాట. వీళ్ళకి ప్రాణాలకు హాని ఉన్నది అని చెప్పి వాళ్ళకి భద్రత కల్పిస్తారు. వీళ్ళు ఇంకా వాళ్ళ సొంత గ్రామాలకు పోలే, పోలీసుల దగ్గరనే వాళ్ళ ఆడవాళ్ళలో ఉన్నారు. ఇక అభయ్ పేరు మీద, జగన్ పేరు మీద ఈ మధ్యలో మావోయిస్ట్ పార్టీ నుంచి లేఖ విడుదల చేశారు. ఇక మీకు ముప్పు ఉంది, ప్రజాక్షేత్రంలో మీకు బుద్ధి చెప్తాం, మీరు ద్రోహం చేసిర్రు అని చెప్పి అయితే వాళ్ళు లెటర్ రాసిరు. ఆ నిర్ణయం వల్ల కేంద్రం నిర్ణయం తీసుకుంది, ఏమైనా ముప్పు జరిగితే కేంద్రానికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి వీళ్ళకు మేము Y category భద్రత కల్పిస్తున్నాం అని చెప్పి చెప్పడం చూస్తా ఉన్నాం.